జై సేవాలాల్, జై సేవాలాల్. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. జై సేవాలాల్ మహారాజ్ కి. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. జై సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి. జై సేవాలాల్, జై సేవాలాల్. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. చేర్చాలి ఎయిత్ షెడ్యూల్లో గోర్బోలి భాషను, చేర్చాలి ఎయిత్ షెడ్యూల్లో గోర్బోలి భాషను. జై సేవాలాల్ మహారాజ్ కి. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. లంబాడి బిడ్డరు బంగారు ముద్దరు లంబాడి.
Bhukya Shobhan Naik, Telangana Gor Banjara Employees Federation state president. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి గోర్ బంజారా లంబాడి సంఘాలన్నీ కూడా కలిసి అలా ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము బంజారాలు, సుగాలీలు, లంబాడీలని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని కొంతమంది ప్రజా ప్రజాప్రతినిధులు సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయటం, దానికి సంబంధించి సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని సమాధానం కోరుతూ ఒక నోటీస్ ఇవ్వటం జరిగింది. సహజంగా ఎవరు సుప్రీంకోర్టును అప్రో అప్రోచ్ అయినా కూడా దానికి సంబంధించిన ప్రతివాదుల నుంచి సమాధానం అడగటం అనేది ఆనవాయితీ. అందులో భాగంగా ఇప్పుడు సమాధానం కోరి ఉన్నారు. మేము కోరుకునేది ఏమిటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే సుప్రీంకోర్టు అడిగిందో దానికి ఉన్న పణంగా భారత రాజ్యాంగం ప్రకారంగా పార్లమెంటు సాక్షిగా ఏదైతే బంజారాలకు ఎస్టీ హోదా కల్పించారో ఆ కల్పించిన విషయాల్ని మళ్ళీ సుప్రీంకోర్టుకి ఆ ప్రొసీడింగ్స్ని పంపిస్తే సరిపోతుంది. దానివల్ల ఈ యొక్క యథాతథ స్థితి కొనసాగడానికి అవకాశం ఉంది. రెండో విషయము, ఇప్పుడు ఏదైతే వీడు సుప్రీంకోర్టులో ప్రవేశపెట్టిన దాంట్లో అవకతవకలుగా వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్లో మాత్రమే ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి, తెలంగాణలో బంజారాలని లేటుగా ఎస్టీలుగా చేర్చారని చెప్పారు. వాస్తవంగా వాళ్ళకి జ్ఞానం ఉంటే, పూర్వ జ్ఞానం ఉంటే మెడ్రాస్, ఉమ్మడి మెడ్రాస్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు కలిసి ఉన్నది. ఆ తర్వాత మెడ్రాస్ నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మెడ్రాస్గా విడిపోయింది. ఆ ఆంధ్రప్రదేశ్ మెడ్రాస్గా విడిపోయిన తర్వాత మనము నిజాం నవాబు ఒక రాజు పరిపాలన ఉన్నటువంటి తెలంగాణ ప్రదేశము. ఈ తెలంగాణను ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం సైనిక చర్య ఏర్పాటు చేసి సైనిక చర్య ద్వారా తెలంగాణని ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వంలో యూనిట్ చేసుకున్నదో అప్పటి నుంచే మనము కేంద్ర ప్రభుత్వంలో భాగమయ్యాము. అంటే రాజుల కాలంలోనే మనకు రిజర్వేషన్ ఉండాలని లేదు కదా, అప్పుడు రా రాజుల కాలం నడుస్తుంది కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా భారత రాజ్యాంగంలో మనం విలీనమైన తర్వాత మనకి మాకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయితే సుగాలీలకి లంబాడీలకి రిజర్వేషన్ ఉందో మాకు కూడా ఆ రిజర్వేషన్ కావాలని మనం దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు పోరాటం చేసి కొన్ని కమిషన్లు వేసి చెల్లప్ప కమిషన్ లాంటి కమిషన్ల ద్వారా కమిషన్ల సూచన మేరకు మన భారత రాజ్యాంగం ద్వారా పార్లమెంట్ సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా మనని ఎస్టీ జాబితాల్లోకి తీసుకురావడం జరిగింది. అది వాస్తవము. దాన్ని తెలుసుకోకుండా వాళ్ళు వేరే రకంగా మాట్లాడటం అనేది భావ్యం కాదు. ఆ ఆ రకంగా అప్పటికే మేము ఇరవై రెండు సంవత్సరాలు రిజర్వేషన్ ఫలాన్ని నష్టపోయాము. ఆ తర్వాతనే మాకు రిజర్వేషన్ సౌకర్యం వచ్చింది. వచ్చిన కాడ నుండి మేము ఎంతో వెనకబడి ఉన్నాము. ఇప్పటికీ వెనకబడి ఉన్నప్పటికీ వాటిని సాధించడం కోసము భారతదేశానికి స్వాతంత్రం రావడంలో కూడా బంజారాలు ఎంతో వీరోచితంగా పోరాటం చేశారు. ఆ పోరాటంలో బ్రిటిష్ వాళ్ళు వీళ్ళ పోరాటాన్ని తట్టుకోలేక క్రిమినల్ ట్రైబ్స్ అని ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఈ బంజారా సోదరుని లాంగ్ బాడీస్ని నిరోధించడం కోసము ఆ రోజు కూడా చట్టం తెచ్చారు. అదే రకంగా తెలంగాణ ఉద్యమంలో కూడా పదహారు మంది మా గిరిజన బంజారా లంబాడి విద్యార్థులు తమ ప్రాణాలని అర్పించుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చారు. ఇంత కష్టపడుతూ ఇన్ని రంగాల్లో మేము ముందుకు వస్తూ ఉంటే, అన్ని రంగాల్లో కష్టపడి ముందుకు వస్తూ ఉంటే ఇప్పటికీ ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు దీన్ని ఒక విధ్వంసం సృష్టించడానికి, లేకుంటే మనస్పర్ధలు పెట్టడానికి, లేకుంటే రాజకీయంగా వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మేము చూస్తూ ఉన్నాం, మేము గమనిస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ రికార్డ్స్ని ఏ రకంగా అయితే ట్రైబ్స్గా అనువదించారో ఆ మాకు ఒక ప్రత్యేకత ఉంది, ప్రత్యేక భాష ఉంది, ప్రత్యేక సంస్కృతి ఉంది, ప్రత్యేక ఆహారపు అలవాట్లు ఉన్నాయి, ప్రత్యేక వేషధారణ ఉంది. ఒక జాతికి ఒక జాతిని ఎస్టీ జాబితాలో కలపడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి ఆ అన్ని రకాలైనటువంటి మాకు అవకాశం ఉంది, అర్హత ఉంది. కాబట్టి మేము ఈరోజు ట్రైబ్గా కొనసాగిస్తున్నాము, సాగుతున్నాము. రెండో విషయానికి వచ్చినట్టయితే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆరు శాతం జనాభా ఉంటే దాంట్లో నాలుగు శాతము గోర్బంజారాలు ఉన్నారు, రెండు శాతమే ఇతర జాతుల వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే దాదాపుగా నలభై లక్షల మంది మేముంటూ ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది శాతము గోర్బంజారాలు ఉన్నారు, లంబాడీలు ఉన్నారు. మరి మిగతా రెండు నుంచి మూడు శాతంగా ఉన్న వాళ్ళే వాళ్ళని తీసేయండి అంటే మరి మేము కూడా జనాభా తమాషా ప్రకారం భారత రాజ్యాంగంలో మౌలిక సూత్రము ఎవరి జనాభా ఎంతో వారికి అంత వాటా ఇవ్వాలని ఉంది. కాబట్టి ఆ వాటా ప్రకారంగా చూసినా కూడా మాకు ఏడు నుంచి ఎనిమిది శాతం రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు బెదిరిస్తే బెదరటానికి, మీరు చెప్పే కలబొల్లి మాటలకి మోసపోవటానికి లేము. మేము జనాభా పరంగా చూసినా, లేదా మా వారసత్వం ప్రకారంగా చూసినా, లేక మా చరిత్ర ప్రకారంగా చూసినా మేము నిజమైన ఆదివాసులుగా, వెనకబడ్డ వాళ్ళంగా, ఈ భారతదేశ సంపదల నుంచి వాటా తీసుకున్న దానికి అర్హులుగా మేము ఉన్నాం. కాబట్టి దీని మీద బేస్ అయి ఈ మా మా రాష్ట్రంలో, మా దేశంలో, మా జిల్లాలో ఉన్నటువంటి ఈ గోర్ బంజారాలంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి మా యొక్క సౌకర్యాలని, హక్కుల్ని, అదేవిధంగా బాధ్యతలు నిర్వర్తించడానికి ముందుంటామని చెప్పేసి ఈ పత్రికా ప్రకటన ద్వారా లేదా ఈ మీడియా ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, అదేవిధంగా మా గోర్ బంజారా సమాజానికి తెలియజేస్తున్నానని తెలియజేస్తూ జై గోర్ బంజారా, జై భారత్.